హత్య చేయడం జరిగింది. తదుపరి మన భారతదేశం ఎట్లా స్పందించింది అనే విషయం మనకు అందరికి తెలుసు. కాకపోతే దానిలో ఉన్నటువంటి అనేక విషయాలు జోడిస్తూ వారి యొక్క అద్భుతమైన ప్రసంగం ఈరోజు మనకి ఇస్తారు. వారి ప్రసంగం తర్వాత మీ సందేహాల నివృత్తికి ఒక పదిహేను నిమిషాల సమయం ఇస్తారు. దాని గురించి మీరు ఎవరైనా అనుమానాలు అడగవచ్చు, వారు వాటికి నివృత్తి చేస్తారు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రజ్ఞాభారతి జిల్లా అధ్యక్షులు వీరారెడ్డి గారు తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలు, మరి తోటి మిత్రులారా, ఈరోజు ఈ సమావేశం లోపల చర్చించదగిన విషయం ఏది అని అంటే, పహల్గాం జమ్మూ కాశ్మీర్ లోపల జరిగిన ఆటంకవాదులు వాళ్ళు చేసిన అత్యాచారము, ఘోరము, దానికి ప్రతిస్పందన భారతదేశం నుంచి ఎట్లున్నది. సరే, ఈ రెండు విషయాల మీద రాకా సుధాకర్ రావు గారు చాలా క్లియర్గా అన్నీ మీకు చెప్తాడు. కానీ బాధ ఏమనిపిస్తుంది అని అంటే, ప్రతిస్పందన జరిగిన తర్వాత మన ఈ భారతదేశంలో అపోజిషన్ పార్టీ వాళ్ళు వాళ్ళ ప్రవర్తన, వాళ్ళు మాట్లాడే పద్ధతి ఇవన్నీ చూస్తే మనసు కొద్దిగా బాధ అనిపిస్తుంది. ఎక్కడైతే భారతదేశము యొక్క స్పందనను పాకిస్తాన్ వాళ్ళు యాక్సెప్ట్ చేసిండ్రు. పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ ఏమన్నాడు అని అంటే, మేము ఉదయం నాలుగున్నర గంటలకు భారత్ పైన అటాక్ చేయాలి అనుకున్నాము, కానీ అంతకంటే రెండు గంటలు మొదలే భారత్ మా పైన అటాక్ చేసి అవన్నీ నాశనం చేసింది అని. కానీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ అపోజిషన్ పార్టీ వాళ్ళు వాళ్ళు చెప్పేది నమ్మకుండా మీరేం చేసిండ్రు, మీ రా రాఫెల్ విమానాలు ఎన్ని పడిపోయినాయి, ఏమైంది అది చెప్పమని అంటారు. ఈ విషయము ఇక్కడ పడిపోయిన విషయమా, లేకపోతే మీరు పాకిస్తాన్ పైన నిజంగానే దాడి దాడి చేసి వాళ్ళ ఎయిర్పోర్ట్స్ అన్నీ నాశనం చేసిండ్రా లేదా, దాని విషయంలో వాళ్ళు ఆలోచన చేయదలుచుకోలేదు. ఒకటి ఎప్పుడే కానీ వాళ్ళు అనేది ఏంటి అని అంటే, ఈ మనల్ని కించపరుచుకుంటూ మాట్లాడే పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. మనం అన్న వాళ్ళు ఇట్లా మాట్లాడడానికి కారణం ఏమి అనేది మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకొరకంటే చాలామంది ఏమంటారు, అది ముస్లిం అపీజ్మెంట్ కొరకు ఇట్లా మాట్లాడుతున్నారు అని. అది ముస్లిం అపీజ్మెంట్ కొరకు కావచ్చు, కాకపోవచ్చు, కానీ వాళ్ళకు ఒక్క విషయం తెలుసు, మనము ఇటువంటి విషయాలన్నీ తొందరగా మర్చిపోతాం. అసలు ఎప్పుడైతే దానికి స్పందించాలనో ఆ రోజుల్లో మనం స్పందించము. కనుక మనల్ని టేక్ it granted కింద తీసుకొని వాళ్ళు ఏం అని అంటే మన సమాజాన్ని, మన హిందూ మతాన్ని, హిందూ విలువలను అన్నింటిని కూడా కించపరుచుకుంటూ మాట్లాడుకుంటున్నారు. మనము స్పందన ఎట్లుండాలి అని అంటే అవసరం వచ్చినప్పుడు వాళ్ళ బుద్ధి చెప్పేటట్టుంటే వాళ్ళు ఈ విధంగా మాట్లాడరు. కనుక ఈ విషయం ఎప్పుడే కానీ మనము మన చరిత్ర, మనము రెండు పన్నెండు పన్నెండు పదమూడు వందల సంవత్సరాలు బానిసలుగా ఎందుకున్నామో, ఏ కారణంతో ఉన్నామో, మన లోపల విభేదాలు ఉండడము, విభజించి ఉండడంతో జరిగింది అని చెప్పి ప్రతిరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ విధంగా ఆపోజిషన్ వాళ్ళు మాట్లాడరు అని చెప్పి నేను మీ అందరితో మనవి చేస్తాను. మనం మన పిల్లలకు మన గత చరిత్ర మొత్తము ఎప్పటికీ చెప్తుండాలి అని చెప్పి మీ అందరితోటి కోరిక. Thank you.
ఇప్పుడు మాధవరెడ్డి గారు వైఎక్తి
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి. జయ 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 శత సహస్ర నరనారీ హృదయ నేత్రి. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి. జయ జయ సశ్యామల సుశ్యామచలాచేరాంచల. జయ వసంత కుసుమలత చలిత లలిత చూర్ణ కుంతల. జయ మదీయ హృదయాశయ లాచారుణ పదయుగల. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి. జయ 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 శత సహస్ర నరనారీ హృదయనేత్రి. జయ దిశాంతగత శకుంత దివ్యగాన పరితోషణ. జయ గాయక వైతాళిక దళ విశాల పదవిహరణ. జయ మదీయ మధుర గేయ చుంబిత సుందర చరణ. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి. జయ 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 శత సహస్ర నరనారీ హృదయనేత్రి. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
వేదికపై ఆసీనులైన మాననీయ విభాగ సంఘ చాలకులు, ప్రాంత కుటుంబ ప్రబోధ ప్రముఖులు పట్టల మురళీధర్ రెడ్డి గారు వారి యొక్క అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా వారిని కోరుతున్నాను.
ఈరోజు పెంటారెడ్డి గారు ముందే చెప్పారు మనకి, ప్రజ్ఞాభారతి అనేటువంటి ఒక సంస్థ ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి మన యొక్క ఎవరైతే మేధావులు అనేటువంటి వర్గం ఉందో ఆ మేధావి వర్గాన్ని వాస్తవమైన చరిత్రని ఈ జాతికి అందచేయాలి. వాస్తవ విషయాల్ని ఎక్కడైతే మరుగున పడేశారో, మరుగున పడిపోయిందో మన చరిత్రని, ఆ చరిత్రని బయటికి తీసి ఈ సమాజానికి అందించాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఈ ప్రజ్ఞాభారతి అనేటువంటి సంస్థ ప్రారంభమైంది. ఈ ఆలోచన విధానంలో ఉన్నటువంటిగా భారతదేశం మొత్తంలో ఉన్నటువంటిగా ప్రొఫెసర్లని, రచయితలని, జర్నలిస్టులని, అడ్వకేట్స్ని, ఈ విధంగా డాక్టర్స్ని, ఈ విధంగా మొత్తం మేధావి వర్గాన్ని అందరినీ కూడా ఏదైతే ఈ సమాజానికి కంటకంగా తయారైపోయిందో, ఏ సిద్ధాంతాల పేరుతో, ఏ రాద్ధాంతాల పేరుతో, ఏ మత మోక్షం పేరుతో ఈ దేశాన్ని చీల్చి విభజించి ఈ దేశాన్ని ఆ విధంగా పరిపాలించారో వాస్తవ చరిత్రని పక్కన పెట్టి అలాంటి వాస్తవమైన విషయాలన్నింటినీ కూడా సరైన చరిత్రని ఈ జాతికి అందచేయాలనేటువంటి ఆలోచన విధానంతో ఈ ప్రజ్ఞాభారతి సంస్థ ప్రారంభం చేయడం జరిగింది. ఆ విషయాల ద్వారా ప్రతి ఒక్కరిలో వాస్తవ విషయాలు తెలుసుకోవడం, మనందరం కూడా తెలుసుకొని మన మన కార్యక్షేత్రాల్లో మనం ఏదైతే ఎక్కడెక్కడైతే మనము ఒక డాక్టర్గా, ఒక ప్రొఫెసర్గా, ఒక ఇంజనీర్గా, ఒక బ్యాంక్లో ఆఫీసర్గా ఏ క్షేత్రాల్లో మనం పనిచేస్తున్నామో ఈ వాస్తవ విషయాలన్నింటినీ కూడా వాళ్ళ మధ్యన చర్చించి వాస్తవ విషయాలు వాళ్ళ కుటుంబాల వరకు, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల వరకు కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలనే ఆలోచనతోటే ఈ ప్రజ్ఞాభారతి కార్యక్రమాలు ఆ విధంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈనాటి కార్యక్రమానికి మీ అందరూ కూడా రావడం చాలా సంతోషదాయకం. ఈ సంగారెడ్డి నగరంలో, ఈ జిల్లాలో, ఇది జిల్లా కేంద్రం ఇది. అందులో సంఘానికి కూడా మూడు జిల్లాలకి కేంద్రం కూడా సంగారెడ్డి జిల్లా, విభాగ కేంద్రం కూడా ఇది. సంగారెడ్డి జిల్లాకి కేంద్రమే, ఈ మూడు జిల్లాలకు కూడా కేంద్రమే. మరి ఈ యొక్క ప్రజ్ఞాభారతి యొక్క శాఖల్ని అన్ని నగరాలలో, ఈ యొక్క మొత్తము మూడు జిల్లాల్లో కలిపి ఎనిమిది నగరాలు ఉన్నాయి. మెదక్లో ఒకటి, సంగా సిద్దిపేటలో ఒకటి, సంగారెడ్డిలో ఆరు నగరాలు. ఈ మొత్తము ముఖ్యమైనటువంటిగా ఏ ఎనిమిది నగరాల్లో కూడా అదేవిధంగా జిల్లా శాఖలు కూడా ఈ విధంగా విస్తరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి చోట ప్రతి నగరంలో జరిగేటట్టుగా ప్రజ్ఞాభారతి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, జిల్లా కమిటీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆయా నగరాల్లో కూడా ఈ కమిటీలు వేసి అన్ని రకాల కార్యక్రమాల్ని రాబోయేటువంటి సవాళ్ళని ఎదుర్కోవడానికి, సవాళ్ళని మనం ఎదుర్కొని సమస్య పరిష్కారం కోసం మేధావుల యొక్క సూచనల్ని కూడా తీసుకోవడానికి ఈ కార్యక్రమం మనకి ఒక సారథిలాగా, రథ సారథిలాగా మనకి పనికొస్తుంది. కాబట్టి మీ అందరూ కూడా ఆ ఆలోచన విధానంతో వారి యొక్క ఉపన్యాసం విన్న తర్వాత మనకు ఉన్నటువంటి సందేహాలు కూడా వారిని మనం సుధాకర్జీని అడగొచ్చు, వారు చెప్పడానికి ప్రయత్నం చేస్తారు పదిహేను నిమిషాల పాటు. ఈ అవకాశం ఇచ్చినటువంటి సంగారెడ్డి జిల్లా ప్రజ్ఞాభారతి శాఖ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతకి జై.
పహల్గాం ఉగ్రదాడి భారతదేశ ప్రతిస్పందన చాలా చక్కని అంశాన్ని మనం ఎంపిక చేసుకున్నాం ప్రజ్ఞా భారత్ ద్వారా. ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున చాలా విషాద సంఘటన మనం చూసాం. అమాయకులైనటువంటి ఇరవై ఆరు మంది హిందూ పర్యాటకుల పైన దాడి నిర్దాక్షిణ్యంగా మతం పేరు అడిగి ఘోరాతి ఘోరంగా హత్య చేయడం జరిగింది. దానికి మన దేశం యొక్క స్పందన ఎట్లా ఉంది, ఆ స్పందనను చూసి మరికొంతమంది ఎట్లా స్పందించారు ఇత్యాది అనేక విషయాలని వారు మనకి ఈరోజు వారి సందేశంలో అందిస్తారు. మనం చేయాల్సింది చాలా ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి అనేక ప్రాంతాల్లో మనం తిరుగుతూ ఉంటాం, అనేక మంది వ్యక్తుల ద్వారా మనం కొంత సమాచారం వింటుంటాం. పహల్గాం ఉగ్రదాడికి మన దేశం ఎట్లా స్పందించింది అనేది, వాస్తవంగా ఎట్లా స్పందించిందో వారి అద్భుతమైన సందేశం ద్వారా మనకు అందిస్తారు. కాబట్టి విచ్చేసినటువంటి మేధావర్గాన్ని కోరుతా ఉన్నా, ముఖ్యమైన అంశాలని మీరు దయచేసి నోట్ చేసుకోండి. వారి సందేశ అనంతరం కొంత సమయం మీ యొక్క సందేశాల నివృత్తి కోసం కేటాయించాం. మీకున్నటువంటి అనుమానాలని ఈ అంశానికి సంబంధించి వారి ద్వారా మీరు నివృత్తి చేసుకోవచ్చు. మరి రాకా సుధాకర్ రావు గారంటే మంచి ప్రజ్ఞా పాఠవాలు కలిగినటువంటి వారి స్వయం సేవకులు. అనేక టీవీ ఛానల్స్లో ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం వారు వస్తూ ఉంటుంది. వారు సొంతంగా ఏర్పరచుకున్నటువంటి రాకాలోకం అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వారు అనేక సందేశాలు అందులో అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చినటువంటి చాలా మంది వారి సందేశాన్ని విని ఉంటారు. ఒకవేళ ఎవరైనా లేకపోతే రాకాలోకాన్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటే వారు వారి యొక్క అభిప్రాయాలను అందులో చెప్తా ఉన్న విషయాలు మనం ఇంకా స్పష్టంగా వినవచ్చు. అందరూ కూడా రాకాలోకం యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రజ్ఞాభారత్ సంగారెడ్డి జిల్లా కోరుతా ఉంది. మరి చాలా ముఖ్యమైన అంశం, వారు ఇచ్చేటువంటి ఉపన్యాసం వింటూ మంచి ప్రయోజనం పొంది వాస్తవంగా ఏం జరిగింది, దానికి విరుద్ధంగా ఎలాంటి ఏం జరుగుతున్నాయి, అన్ని విషయాలు చాలా కూలంకుషంగా అద్భుతంగా వారి ప్రసంగం ద్వారా మనకు అందిస్తారు. మనం మంచి ప్రయోజనం పొంది మిగతా మన హిందూ బంధువులందరికీ కూడా ఆ సందేశం యొక్క సారాంశాన్ని అందించవలసిందిగా ప్రజ్ఞాభారత్ సంగారెడ్డి జిల్లా మీ అందరినీ సాదరంగా కోరుతా ఉంది. ఇప్పుడు మనం ఎదురు చూస్తున్నటువంటి పహల్గాం ఉగ్రదాడి భారత్ ప్రతిస్పందన ఈనాటి అంశం, దానిపైన అద్భుతమైన ఉపన్యాసం వారు ఇవ్వబోతున్నారు. దానికంటే ముందు ఒక సూచన, వారి చేతనే రచించబడ్డటువంటి ఒక పుస్తకం అజ్ఞాత కాశ్మీర్ ఫైల్స్ ఇక్కడ ఉంది. ఈ పుస్తకం వారే రచించారు. సో ఇది అక్కడ పెట్టాము, అక్కడ కౌంటర్లో. దీని యొక్క మూల్యం వంద ఇరవై రూపాయలు చెల్లించి తీసుకోండి. చాలా విషయాలు ఇందులో ఎందుకంటే వారు జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో సుమారుగా పదమూడు సంవత్సరాలు వారు అక్కడ ప్రచారకంగా పనిచేశారు. స్వయంగా చూసి, శోధించి, సమీకరించి, సేకరించి ఈ పుస్తకంలో వారు నిక్షిప్తపరిచారు. కాబట్టి చాలా అద్భుతంగా ఉన్న పుస్తకం. ఆసక్తి కలిగిన వారు అక్కడ ఆ మూల్యం చెల్లించి తీసుకోవాల్సిందిగా ప్రజ్ఞా భారతి విజ్ఞప్తి చేస్తూ ఉంది.